గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అదో బ్రహ్మ మధ్య విష్ణు అంతర్దేవో మహేశ్వర మూర్తిత్రయ స్వరూపాయ దత్తాత్రేయ నమస్తే. ఈ వ్రతము anagha devi సమేత అనఘాదేవుని యొక్క వ్రతము. ఈ అనఘాష్టమి వ్రతం అని కూడా అంటారు. ఈ అనఘాష్టమి వ్రతం అనేది చాలా ప్రసిద్ధమైంది. సత్యనారాయణ వ్రతకల్పన లెక్కనే దీన్ని కూడా అష్టసిద్ధులు, స్వామివారి చుట్టూ కూడా అష్టసిద్ధులను ఆహ్వానించి అష్టసిద్ధుల మధ్యలో కూడా రెండు కలశాలను ఉపయోగించి, ఒకటి అనఘాదేవుడు, ఒకటి anagha devi అని చెప్పేసి కలశాలను ఉపయోగించి anagha devi సమేత anagha devi యొక్క వ్రతం అనఘాష్టమి నాడు చేసుకోవాలి. ఈ వ్రతం కనుక చేసుకున్నట్లయితే సంతానం లేని వానికి సంతానం అవుతుంది, వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. అదేవిధంగా ఉద్యోగం కొరకు తప్పించేటువంటి వాళ్ళకు, వ్యాపారంలో నష్టం వచ్చేటువంటి వాళ్ళకు అందరికీ కూడా సకల అభిష్టాలు నెరవేరుతాయి. ప్రతి అష్టమి నాడు కూడా నోము చేసుకోవచ్చు. శుద్ధ అష్టమి నాడు మొదలు పెట్టుకుని మళ్ళీ శుద్ధ అష్టమి వరకు కూడా సంవత్సరం కూడా నోములు కూడా పూర్తి చేసుకుంటే మనోవాంఛ ఎటువంటి కోరికలు ఉన్నా కూడా తీరుతాయి. ఇది కాకుండా సత్యదత్త వ్రతం అనేటువంటి ఒక వ్రతం కూడా ఉంటుంది. అది పౌర్ణమి నాడు మొదలు పెట్టుకొని మాఘ శుద్ధ పౌర్ణమి నాడు, దత్త జయంతి నాడు, మార్గశీర్ష శుద్ధ పౌర్ణమి దత్త జయంతి నాడు మొదలు పెట్టుకొని మళ్ళీ మార్గశీర్ష శుద్ధ పౌర్ణమి వరకు కనుక పూర్తి చేసుకున్నట్లయితే సత్యదత్త వ్రతం కూడా ఇదే విధంగా ఉంటుంది. స్వామివారి వ్రతాల్లో ముఖ్యమైనవి రెండు. ఈ రెండు వ్రతాల్లో ఏ వ్రతం చేసుకున్నా కానీ మనకు అన్ని విధాలా కూడా కోరికలు నెరవేరుతాయి. ఖచ్చితంగా సంవత్సరం లోపు మనం అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి మేము చెప్పగలుగుతున్నాం. ఇప్పటికి చాలా మందికి వ్రతాలు కూడా చేశాము, స్వయంగా మేము కూడా అనుభవించాము. మేము కూడా ఈ వ్రతాలను కూడా చేసుకొని మాకు కావాల్సినటువంటి కోరికలన్నీ కూడా మేము పొందాము. ఈ వ్రతాన్ని చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా వ్రతం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి చెప్తున్నాం. అనఘాదేవుడు, anagha devi, అనఘాదేవుడు దత్తస్వామి సమేత అనఘాదేవిని అష్టసిద్ధుల చుట్టూ కూడా అష్టసిద్ధులను ఆహ్వానించి అష్టసిద్ధుల మధ్యలో రెండు కలశాలను పెట్టి anagha devi సమేత అనఘాదేవుణ్ణి కూడా పూజించాలి.
సమేత అనఘాదేవ్యే నమః. వ్రతకల్పానంతరం పుస్తక పూజనం చ కరిష్యే. పూజార్థ పునః పూజార్థే చిత్రం ఆజాదయామి చామరం వేదయామి గీతాం శ్రావయామి అనంతరం దేవోపచార పూజాం సమర్పయామి.